అసలు నిజంగా చూస్తే చిన్న ఇది తీసుకో, ఇది ఇది ఒక
మొత్తానికి చాలా దారుణంగా ఉన్నాయి అన్నీ. ఇదో కోట, ఇది ఇది కోటే.
బోర్డు కూడా
ఇది ప్రభుత్వ హ్యాండ్ ఓవర్లో మొత్తం ఫినిషింగ్ అయితే వేయించారు. అండ్ ఇది చిన్నదంట, అంటే అది పెద్ద లంజి, ఇది చిన్న లంజి అని పిలుస్తూ ఉంటారు. ఇటు సైడ్ లోకల్స్ అయితే అలాగే పిలుస్తారు. ఇది కూడా ఒకప్పుడు మొత్తం అంతా కోటే. అండ్ ఆ కోట మొత్తం పడిపోయి ఈ ఏరియా ఎలాగైతే తయారైంది.
వన్ రూపీస్ రెండు దేవత చేస్తాను.
సో ఈరోజు మనం ఒక ఏరియాకి అయితే వచ్చాం. ఇక్కడ రాజుగారి సాని కొంపలకు సంబంధించి కోట అయితే ఉంటుంది. అది పెద్ద కొంప అంట. ఇదంతా ఆరుగోలు అనే ఊరు. చివరైతే అమ్మవారి దేవాలయం ఉంది. అండ్ అక్కడ కోట అయితే చాలా ఫేమస్ అంట. కానీ ఇప్పుడు అంతా పడేశారు అది. సో ఎప్పుడో పూర్వకాలం రాజుగారికి పెద్ద లంజి చిన్న లంజి అనే సాని కొంపలు అయితే ఉండే. ఇదైతే పెద్ద లంజి అంట, అంటే పెద్ద సాని కొంప అది. అక్కడ కోట కింద ఉండి బట్ ఆ గవర్నమెంట్ కూడా అండర్ టేకెన్ చేసుకుంది అదైతే. సో ఇది మనకి ఇటు సైడ్ వచ్చేసి ఈ ఆరుగోలు హాస్టల్. ఇది మొత్తం గవర్నమెంట్ హాస్టల్ అంటారు కదా, ఇది ఇక్కడ వరకు అయితే కట్టేశారు. అదైతే డార్మెంటరీ బ్లాక్. అండ్ మిగతా అన్ని క్లాసెస్ అవి సంబంధించిన బ్లాక్స్ అయితే ఉన్నాయి అలా ఉండేవి మొత్తం అంతా. సో ఇదంతా చాలా డెవలప్ అయితే చేశారు. ఇదివరకు నేను వచ్చేటప్పుడు అయితే ఏమి ఉండేవి కాదు. బట్ ఒక టెన్ ఇయర్స్ లోపు అయితే మొత్తం ఇదంతా అప్గ్రేడ్ అయితే చేశారు. మరి ఇక్కడ క్లాసులు జరుగుతున్నాయి, ఎవరైనా ఉంటున్నారో లేదో అయితే తెలియదు. అంటే సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇవన్నీ ఏమీ లేవు. సో ఇదంతా మెట్ట ఏరియా. ఇక్కడ అన్ని కంకర గుట్టలే మనకి ఎక్కువ తగిలాయి. సో ఇదైతే మనం ఆ ల్యాండ్ గురించి చెప్పుకున్నాం కదా, ఇదంతా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ తీసుకొని జగన్ హామీతో ఈ ఇళ్ళ స్థలాలు అయితే కేటాయించారంట ఈ ప్రాంతం అంతా. అందు గురించి ఆ రాజుగారికి సంబంధించిన సరౌండింగ్స్ మొత్తం ఇలా కాలనీల కింద ఏర్పడి ఆ సెంటినర్లు ఇల్లులు అయితే ఇక్కడ కట్టుకున్నారు మొత్తం అందరూ. సో దాదాపు మనకి ఎటు చూసినా ఏది అదేనా, ఇవన్నీ కంకర క్వారీలు ఇవి వచ్చేసి మొత్తం మనకి ఎటు చూసినా క్వారీలే ఎక్కువ ఉంటాయి. వీటిల్లో పడ్డారంటే ఇక సావే, మృత్యుగోళ్ళలో చేరినట్టే. మనకి జూమ్ చేసి అక్కడ కంకర గుట్ట కనిపిస్తుంది కదా, అదే పెద్ద నంజే ఏదో అంటారు. సో ఎంత మొత్తం అంతా సరౌండింగ్ చేస్తారు కానీ ఇప్పుడైతే ఏమీ లేదు. బట్ అటు దగ్గరికి వెళ్ళాలంటే సో ఇటు చూసుకున్న ఇవే, అదంతా హాస్టల్ అండ్ ఇటంతా కంకర కొరీలు, మొత్తం ఇదంతా కొరీ ప్రాంతమే. మీరు చూసుకోండి, కంకర కొరీలు తవ్విన వరి పొలాలు మాత్రం అలాగే ఉన్నాయి. ఇంకా అలా పంటలు పండిస్తూనే ఉన్నారు ఈ ప్రదేశంలో అయితే.
నాకు తెలిసి కొరి అనేది టైప్ ఆఫ్ మా బిజినెస్, మొత్తం కొన్ని కోట్ల బిజినెస్ ఇదంతా.
నేల ఇలా ఉండేది నేల, ఇలాగ అయ్యింది కోరి.
ఇది సేమ్ అది ఇలా ఉండేది ప్లేన్గా ఉండే నేల మొత్తం అంతా అది అలా గోతులు గోతులు అయితే అయిపోయింది మొత్తం.
అంత అయింది.
కొరి తవ్వేశారు క్రేన్.
నేల.
ఇది కూడా అంతే. ఇవన్నీ ఎక్కువ కంకర కలిసి వస్తుందని గుట్లు గుట్లు ఈ కంకర కొండనే మొత్తం మరి ఎవరు తీసుకున్నారో కానీ మొత్తం అంతా ఇదంతా తవ్వేశారు. ఇప్పటి నుంచి కాదు, నా చిన్నప్పటి నుంచి ఇవి తవ్వకాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. మొత్తం అంతా అది అక్కడంతా క్రేన్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఇదంతా కంకర కొరీలే. టిప్పర్లు అవి మొత్తం నైట్ టైం కానీ, మనకి డే టైం తక్కువ తిరిగితే నైట్ టైం అయితే హెవీగా తిరుగుతాయి. ఇక ఇక మీకు పోలవరం ప్రాజెక్ట్ ఎలా కడుతున్నారో అలా ఉంటాయి ఈ ప్రాంతం అంతా.
ఆపనా తీసుకుంటావా?
ఉమ్, ఉమ్.
ఆపనా? కానీ జాగ్రత్తలు, చాలా లోతు ఉంటుంది అయ్యి.
అబ్బో.
ఏమవుతుంది దగ్గరికి వెళ్ళినా లోతు మాత్రం మామూలుగా ఉండదు.
సో కొరీలు అయితే ఇలా ఉంటాయి. మనం కంకర కాబట్టి ఎడ్జిల్లోకి వెళ్ళామంటే దాదాపు పడిపోతే దాంట్లో చనిపోతాం మ్యాక్సిమం. సో అదిగో ఆ చిన్న కంప అన్నాం కదా, అటు కాలనీ ఒకటి ఏర్పడింది. అదంతా గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అయితే తీసుకుందని అయితే అంటున్నారు. బట్ అప్పట్లో అయితే అక్కడ బంగారం అవి వస్తువులే ప్రతిదీ దొరికేదంట. అంటే అక్కడ ఒక కోట ఉండేది, ఆ కోట కూలిపోవడం వల్ల అయితే అలాగ ఏర్పడింది అక్కడ. సో ఆ కోటలో అయితే అప్పట్లో పాత వస్తువులు అన్నీ దొరికాయంట, బంగారం, వెండి నాణాలు ఇలాంటివన్నీ నగలన్నీ దొరికాయి. సో కొరిని చూడండి ఎంత దారుణంగా ఉందో. వామ్మో, ఇవంతా ఆరుకొలను కంకర కొరీలు ఇవన్నీ. వరి పొలాల్లో ఈ కంకర పొలాలు ఇది వీటిల్లో కూడా ఉంటుంది. కొంచెం వారికి వెళ్దాం. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి పడ్డామంటే ఏముండదు, చావే. ఇవంటే మీకు వాటర్ నీట్గా ఉన్నాయంటే చాలా లోతు ఉంటుంది ఇదంతా. అటు సైడ్ ఏంటి ఇటు సైడ్ ఏంటి చుట్టూరు అవి కాలనీలు ఇచ్చేసాం కాబట్టి అటు వెళ్ళడానికి ఉండదు. మళ్ళీ కొన్ని అక్కడక్కడ అయితే చేపల చెరువుల కింద కూడా చేశారు వీటిని. ఈ వరి పొలాలు అండ్ ఆ ఎదర చూడండి చేపల చెరువుల కింద కూడా యూజ్ చేస్తున్నారు ఈ కంకర తవ్వేసిన గ్రావెల్ మొత్తం. సో ఇది ఇక్కడ ఉన్న వాతావరణం అయితే ఇలా. ఎండ దెబ్బకి ఒక ఐస్ అయితే తీసుకున్నాం. ఇది కోట అయితే గవర్నమెంట్ ఫినిషింగ్ అయితే వేస్తుంది ఇదంతా. మ్యాక్సిమం ఇటు సైడ్ ఎక్కువ పాములు ఉంటాయి, పొడపాములు, తాజుపాములు చాలా ఉంటాయి అంట. ఇక ఇంత హైట్ ఉంది కదా నేల మొత్తం ఇక్కడ. సో అలాంటి దాన్ని ఇది ఇంత అలాగైతే తవ్వేశారు ఈ చుట్టుపక్కల మొత్తం.
అవి ఇంకా ఉంటాయి చూడు, దాన్ని దీన్ని చూపిస్తాను. వేరియేషన్ తెలుస్తుందిగా, వేరియేషన్ తెలుస్తుంది.
సో మీరు డిఫరెన్స్ చూసుకోవచ్చు దీనికి ఇదిగో ఇటు అంత లోతుకి ఇంత లోతుకి మీరు చూసుకుంటే డిఫరెన్స్ మీకే తెలుస్తుంది.
ఇక్కడ ఆపనా? అక్కడ నేను తీసుకో. నేల అలాగుండేది.
ఇక్కడ ఆపనా?
వామ్మో, మరీ ఎంత దారుణమా ఏంటి?
అదిగో బోర్డు ఇదిగో
కరెంట్ స్తంభాలు ఒకటే ఉంచారు.
ఇదిగో బోర్డు.
ఇదేనా బోర్డు?
మనంతా అలా తీసి చాలు చూపించు.
ఒకప్పుడు ఇలా ఉండేది. ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అని చెప్పా కదా, ఇదంతా కోటది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గవర్నమెంట్ అయితే తీసేసుకుంది, అండర్లో అయితే ఉంచుకుంది. అందుకే ఫినిషింగ్ చేశారు. ఇందా చూపించి ఇదేమో చిన్నది, ఈ చిన్న కోటది ఇదంతా. అక్కడ ఇందా చూపించింది ఫస్ట్ది పెద్దది, చిన్న లంజి పెద్ద లంజి అని అయితే పిలుస్తూ ఉంటారు, అంటే సానికొంపలో.
ఈ పక్క తీసుకో బోర్డు.
సో రాజుగారు ఉంచుకునే ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ సానికొంపలు అయితే ఇక్కడైతే ఉండేవి. ఇదంతా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది. సేమ్ అక్కడ కూడా ఇంతే. సో ఇంత ఎత్తు ఉండేవి అప్పట్లో, ఇలా ఫ్లాట్గా ఉండేవి. ఇప్పుడు ఈ జనరేషన్కి వచ్చేసరికి ఇదిగో ఎంత లోతులో ఉన్నాయో చూడండి కొరీలు మొత్తం ఇవన్నీ కొరీ ప్రాంతం ఇదంతా. వామ్మో, కంకర జిల్లాలో ఇక్కడి నుంచి ఎక్కువ వెళ్తుంది అనుకుంటా మోస్ట్లీ. వాటర్ కూడా చూడండి, శుద్ధ వాటర్ అదంతా. దానికి దీనికి డిఫరెన్స్ చూడండి, ఇక్కడ ఎలా ఉంది ఇంత ఫ్లాట్గా, ఇక్కడ నుంచి మనం ఇది చూసుకుంటే ఇలా ఉంది. సో ఆ ఊరికి వెళ్ళాలంటే ఇదే ఆరుగొలను ఎంట్రన్స్ అదైతే. ఇది తాడేపల్లిగూడెం వెళ్ళే రోడ్డు డైరెక్ట్. ఆ ప్రదేశానికి వెళ్ళాలంటే ఈ రోడ్డు మార్గాలే ఇది దిక్కు. ఒక నేషనల్ హైవే ఉంటుంది, నేషనల్ హైవే వారంటే ఈ రోడ్డుకి అయితే కనెక్ట్ అవుద్ది, ఆ రోడ్డుకి అయితే వెళ్ళచ్చు.